Hi everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు మన ఛానల్ వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. మన ఛానల్ కలెక్షన్ వచ్చి ఓసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇట్లా కలర్స్ చూపిస్తాను. ఇది పళ్ళు, లైట్ వెయిట్ అండి. శారీస్ అయితే మటుకి లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంటాయి. డైలీ వేర్ శారీస్ ఇవి. కలర్స్ చూసుకోండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు ఇలాగా డిజైనర్ బ్లౌజు. ఇది పళ్ళు ఇలా వస్తుంది సారీ. ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. పళ్ళు బ్లౌజ్ అదిని ఇలా ఫ్లవర్స్ అవి ఇలాగ వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్. ఇది అంతా క్లాత్ క్వాలిటీ అదిని. ఇలా రెండు పక్కల కూడా బార్డర్ వస్తుంది శారీస్కి. కలర్స్ అన్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్ అన్ని బాగా అర్థమవుతాయి మీకు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం అర్థం చేసుకోండి. మనం వినాయక చవితి ఆఫర్కి పెట్టామండి. సింగిల్ శారీ అయితే three ninety nine free shipping అండి. అదే మూడు saris triple nine free shipping అండి, మూడు తీసుకుంటే. కలర్స్ అయితే చూసుకోండి ఇలాగా. ఇదే ఈ కలర్ బార్డర్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజు వస్తుంది ప్రతి శారీస్కి. ఇట్లా కలర్స్ అవి చూపిస్తున్నాను, ముందు చూసిన చీరలో చూసుకోండి. కలర్స్ అన్నీ బాగానే ఇలా వస్తాయి. నేవీ బ్లూ కలర్కి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ప్రతి సారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. లైట్ వెయిట్ ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మవలసిన శారీస్ అండి ఇవి. Four ninety nine four fifty అమ్మవలసిన శారీస్ మనం వినాయక చవితి ఆఫర్లో సింగిల్ శారీ అంటే త్రీ నైంటీ నైన్ పెట్టాం ఫ్రీ షిప్పింగ్కి. అదే త్రీ శారీస్ తీసుకుంటే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టామండి. కలర్స్ అన్నీ బాగా చూసుకోండి. ప్రతిసారి కలర్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్ క్వాలిటీ అదిని. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయండి శారీస్ ఇవి. ఆఫీస్ వేర్కి డైలీ వేర్కి ఎలా వాడుకున్నా బాగుంటాయి క్వాలిటీ.
ఈ నెక్స్ట్ ఒక్కో డిజైన్ చూపిస్తానండి. వీటిలో కూడా ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా కలర్స్ చూపిస్తాను మీకు ఎలా వచ్చినాయో. ఈ డైలీ వేర్ శారీసేనండి. ఓసారి ఓపెన్ చేసి చూసి ఇట్లా కలర్ చూపిస్తాను. ఇది బ్లౌజు, ఇలా వస్తుంది బ్లౌజు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. డిజైన్ ఎక్సలెంట్గా ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. త్రిబుల్ నైన్కి మూడు. సింగిల్ శారీ తీసుకుంటే three ninety nine free shipping అండి. లైట్ వెయిట్ ఇవన్నీ, క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ముందు చూపించిన శారీస్ కొంచెం ఫ్లవర్ కొంచెం పెద్దది వస్తుంది, చిన్నవి వస్తాయి. ఇలా డిజ ఇలా అంచు వస్తుంది. ఇదే కలరు మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి ప్రతిదానికి. వీటిలో కూడా కలర్స్ చూపిస్తాను, కలర్స్ అన్ని చూసుకోండి. మన నెంబర్ వచ్చి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. బాగా సపోర్ట్ చేస్తారండి, అందరికీ thank you అండి. మన కలెక్షన్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తే నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching.